ఓం శ్రీ లక్ష్మీ నృసింహస్వామినే నమో నమః. బాగా ఉగ్రస్వరూపంతో ఉన్నటువంటి వీరభద్రుని తన ఉగ్రస్వరూపమైన నృసింహ అవతారంలో అంటే నరసింహ అవతారంలో శాంతింపచేయవచ్చునని విష్ణుమూర్తి ఆలోచించడం జరిగింది. అదేవిధంగా భద్రకాళిని కూడా సృష్టించడంలో ఆంతర్యం ఆవిడ కూడా ఉగ్రస్వరూపిణి. ఆ ఉగ్రస్వరూపాన్ని చూసి ఈయన శాంతించవచ్చు అనే ఉద్దేశంతో ఆవిడ్ని కూడా అలా సృష్టించడం జరిగింది. కానీ ఇద్దరూ కూడా ఉగ్రస్వరూపంతో ఆయన్ని శాంతింప చేయలేకపోయారు. తర్వాత శాంత స్వరూపంతో భద్రకాళి వీరభద్రుని శాంతింప చేయడం జరిగింది. మనం నిత్య జీవితంలో కొన్ని కొన్ని వింటూ ఉంటాం. వజ్రం వజ్రేన భిద్యతే అని, అదేవిధంగా ఉష్ణం ఉష్ణేన శీతలం అని, అలాగే ముళ్ళుని ముళ్ళుతోటే తీయాలి, ఇటువంటి సామెతలు ఇలాంటివన్నీ కూడా ఈ కోవకు చెందినవే. ఇవి అన్ని వేళలా పనికిరాకపోవచ్చు. కొన్ని సందర్భాల్లో అనుకూల పరిస్థితుల్ని కలుగజేస్తూ ఉంటాయి, కొన్ని సందర్భాల్లో ప్రతికూల పరిస్థితులు వస్తాయని చెప్తారు. లక్ష్మీ నారసింహుని కొలిస్తే ఆయన సమస్త సంపదలను మనకి అనుగ్రహిస్తాడు. అదేవిధంగా లక్ష్మీ నృసింహస్వామి వారి అనుగ్రహం ఉంటే మనకు ఉన్నటువంటి శత్రువులు కూడా మిత్రులుగా మారుతారని చెప్తారు.